ఆధ్యాత్మిక తత్వం అంటే మాటలు కాదు, గొప్ప గొప్ప నీతులు చెప్పటం కాదు, చిన్న చిన్న పదాలతో, చిన్న చిన్న పనులతో మీ యొక్క ప్రేమను ప్రకటించాలి. అదే ఆధ్యాత్మిక తత్వం అంటూ సామన్నారు. నీవే నా గతి, సతి పతి అని మనస వాచ నమ్మిన వారి యొక్క ఆర్తిని బాపి ఆనందాన్ని అందిస్తుంటాను. ద్వంద్వ భావములను దూరం చేసి అద్వైత తత్వంలో ప్రవేశపెట్టి ఆత్మ బాటలో నడిపిస్తుంటాను. పరమాత్మని చేరుటే మానవుని యొక్క లక్ష్యం. మీరందరూ జన్మించటం తిని తిరగడానికి, చనిపోవడానికి కాదు. చనిపోతే మళ్ళీ చనిపోకుండా ఉండాలి. అటువంటి యొక్క ప్రాప్తిని మీకు అందించడానికి నేను మిమ్మల్ని నా సన్నిధికి పిలుచుకొని వచ్చి ఇంత చక్కని చల్లని బోధనలు అందిస్తున్నాను. కాబట్టి అర్థం చేసుకొని జీవితాన్ని సార్థకం గావించుకోండి అని ఎంతో ముచ్చటగా చెప్పేవారు. ఇదే స్వామి యొక్క ఆధ్యాత్మిక తత్వం.